అంటే ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఎప్పుడన్నా ఉందా? నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను, గత ఐదు సంవత్సరాలలో ఏ రైతైనా సరే నాకు యూరియా దొరకలేదు, నాకు గిట్టుబాటు ధర లేదని ఒక్క రైతు ఒక మాట మాట్లాడినటువంటి పరిస్థితి ఉందా? ఈరోజు రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. ఆఖరుకు యూరియా కోసము కొట్టు కొట్టుకుంటున్నారు మండలాఫీసుల కాడ. ఆ స్లిప్పుల కోసం రైతులు కొట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది. చేను పక్కన చేను స్నేహంగా ఉండేవాళ్ళు ఈరోజు శత్రువులుగా మారిపోతున్నారు కొట్టుకొని, మీరు చేసేటువంటి నిర్వాహకం వల్ల. ఈరోజు నేను ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ గవర్నమెంట్లో డైరెక్ట్గా పిఎస్సీల నుంచి అమ్మినారు యూరియా, తర్వాత ఆర్బీకేల నుంచి అమ్మడం జరిగింది. వాళ్ళ గ్రామంలోకి తీసుకుపోయి పిఎస్సీల ద్వారా ఆర్బీకేల ద్వారా రైతులకు రెండు వందల నలభై నుంచి రెండు వందల అరవై రూపాయల లోపల ట్రాన్స్పోర్ట్ కలుపుకొని అమ్మితే ఈరోజు మండల హెడ్ క్వార్టర్స్కి వచ్చి క్యూలో నిలబడాలి. ఆ ఒక్క బస్తా కోసం క్యూలో నిలబడాలి. అంటే రైతులను భిక్షగాళ్ళగా తయారు చేస్తున్నారు మీరు. దయ రైతే రాజు అని అందరూ అనుకుంటుంటే రైతును మీరు అడుక్కుండే స్థాయికి తీసుకొని వచ్చినారు. యూరియా కూడా వాళ్ళ గ్రామాలలో వాళ్ళకు అందుబాటులో పెట్టలేనటువంటి పరిస్థితులలో ఈరోజు గవర్నమెంట్ ఉందంటే ఏం చేస్తున్నారు? చేత కదా. మళ్ళా మాటలు కోటలు దాటుతున్నాయి చంద్రబాబు నాయుడు గారివి. ఈరోజు చూస్తే ఎక్కడైనా సరే తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ యూరియా బస్తాలలో సంపాదించడానికి ఆర్టిఫిషియల్గా స్కేర్సిటీని క్రియేట్ చేసినారు. మొన్న గవర్నమెంటే రైడ్స్ చేస్తే రెండు వేల బస్తాలు, రెండు వేల ఆరు వందల బస్తాలు దొరికినాయంటే ఎవరు దాచిపెట్టినారు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు రైతులను దోచుకోవడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇంకా గిట్టుబాటు ధర విషయానికి వస్తే మరీ ఘోరంగా అన్నారు. పత్తి గత నాలుగు సంవత్సరాలలో పదహైదు వేల నుంచి ఇరవై వేలు, ఇరవై ఐదు వేల వరకు అమ్మితే మినిమం పదహైదు వేలు, ఇరవై ఐదు వేల వరకు అమ్మితే ఈ సంవత్సరం ఐదు వేల నుంచి ఏడు వేల వరకు అమ్మినారు.